కేవలం 7 రోజుల్లో ముఖాన్ని మెరిసేలా చేసేది ఏది? ఆప్షన్ ఏ తేనె, ఆప్షన్ బి బొప్పాయి, ఆప్షన్ సి పసుపు, ఆప్షన్ డి ఏ మరియు బి. ఆన్సర్ ఆప్షన్ డి ఏ మరియు బి. నెక్స్ట్ క్వశ్చన్, బరువు పెరగాలంటే ఏం తినాలి? ఆప్షన్ ఏ మాంసం, ఆప్షన్ బి గుడ్లు, ఆప్షన్ సి పండ్లు, ఆప్షన్ డి స్వీట్లు. ఆన్సర్ ఆప్షన్ డి స్వీట్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పండు తింటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి? Option A apple, option B దానిమ్మ, ఆప్షన్ సి బొప్పాయి, ఆప్షన్ డి నారింజ. ఆన్సర్ ఆప్షన్ డి నారింజ. నెక్స్ట్ క్వశ్చన్, చలికాలంలో ఎక్కువగా తినకూడని ఆహార పదార్థాలు ఏవి? ఆప్షన్ ఏ గుడ్లు, ఆప్షన్ బి మాంసం, ఆప్షన్ సి ఆకుకూరలు, ఆప్షన్ డి టమాటాలు. ఆన్సర్ ఆప్షన్ సి ఆకుకూరలు, ఆప్షన్ డి టమాటాలు ఈ రెండు. నెక్స్ట్ క్వశ్చన్, మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ప్రతిరోజు ఎంతసేపు నడవాలి? ఆప్షన్ ఏ 30 నిమిషాలు, ఆప్షన్ బి 40 నిమిషాలు, ఆప్షన్ సి గంట, ఆప్షన్ డి 2 గంటలు. ఆన్సర్ ఆప్షన్ బి 40 నిమిషాలు. నెక్స్ట్ క్వశ్చన్, స్నానం ఎక్కువసేపు చేస్తే ఏమవుతుంది? ఆప్షన్ ఏ అందం పెరుగుతుంది, ఆప్షన్ బి జీర్ణ సమస్యలు, ఆప్షన్ సి రోగాలు రావు, ఆప్షన్ డి అనారోగ్యం. ఆన్సర్ ఆప్షన్ డి అనారోగ్యం. నెక్స్ట్ క్వశ్చన్, శరీరంలో వేడి తగ్గాలంటే ఏం తాగాలి? ఆప్షన్ ఏ మజ్జిగ, ఆప్షన్ బి నిమ్మరసం, ఆప్షన్ సి కొబ్బరి నీళ్ళు, ఆప్షన్ డి దానిమ్మ జ్యూస్. ఆన్సర్ ఆప్షన్ డి దానిమ్మ జ్యూస్. నెక్స్ట్ క్వశ్చన్, చర్మం కాంతివంతంగా ఉండాలంటే ఏ కూరగాయ తినాలి? ఆప్షన్ ఏ వంకాయ, ఆప్షన్ బి టమాటా, option C capsicum, option D బెండకాయ. ఆన్సర్ ఆప్షన్ బి టమాటా. నెక్స్ట్ క్వశ్చన్, గొంతు నొప్పి తగ్గాలంటే ఏం తీసుకోవాలి? Option A tea, option B గుడ్డు, ఆప్షన్ సి మజ్జిగ, ఆప్షన్ డి మిరియాల పొడి. ఆన్సర్ ఆప్షన్ డి మిరియాల పొడి. నెక్స్ట్ క్వశ్చన్, మన ఆకలి పెరగాలంటే ఏం తాగాలి? ఆప్షన్ ఏ పాలు, ఆప్షన్ బి తేనె, ఆప్షన్ సి నీళ్లు, ఆప్షన్ డి నిమ్మరసం.
ఆన్సర్ ఆప్షన్ డి నిమ్మరసం. నెక్స్ట్ క్వశ్చన్, ఏ మాంసం తింటే ఎముకలు బలంగా ఉంటాయి? ఆప్షన్ ఏ కోడి, ఆప్షన్ బి మేక, ఆప్షన్ సి చేపలు, ఆప్షన్ డి మేక కాళ్ళు. ఆన్సర్ ఆప్షన్ డి మేక కాళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్, క్యాన్సర్ ఉన్నవారు ఏ కూరగాయ తినకూడదు? ఆప్షన్ ఏ టమాటా, ఆప్షన్ బి వంకాయ, option C cabbage, option D బంగాళదుంప. ఆన్సర్ ఆప్షన్ డి బంగాళదుంప. మనిషి నీళ్లు తాగకుండా ఎన్ని రోజులు జీవించగలడు? ఆప్షన్ ఏ 2 రోజులు, ఆప్షన్ బి 5 రోజులు, ఆప్షన్ సి ఒక వారం, ఆప్షన్ డి ఒక నెల. ఆన్సర్ ఆప్షన్ సి ఒక వారం. నెక్స్ట్ క్వశ్చన్, కోళ్ళు ఏ కాలంలో ఎక్కువగా గుడ్లు పెడతాయి? ఆప్షన్ ఏ ఎండాకాలం, ఆప్షన్ బి చలికాలం, ఆప్షన్ సి వర్షాకాలం, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి చలికాలం. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యాహ్నం పూట పడుకుంటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ మతిమరుపు, ఆప్షన్ బి అందం పెరుగుతుంది, ఆప్షన్ సి ఆరోగ్యం, ఆప్షన్ డి గుండె సమస్యలు. ఆన్సర్ ఆప్షన్ డి గుండె సమస్యలు. నెక్స్ట్ క్వశ్చన్, పెరుగుతో ఏది తింటే ప్రమాదం? ఆప్షన్ ఏ ఉల్లిపాయ, ఆప్షన్ బి చేపలు, option C cabbage, option D పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి చేపలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు ఉదయం ఏ జ్యూస్ తాగితే బలంగా ఉంటాం? ఆప్షన్ ఏ దానిమ్మ, ఆప్షన్ బి నిమ్మకాయ, option C beetroot, option D pineapple. Answer option C beetroot. Next question, ఏ పేస్ట్తో పళ్ళు తోముకుంటే అత్యంత ప్రమాదం? Option A Closeup, option B Colgate, option C Dabur Red, option D పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, రోజుకు ఎన్ని కప్పుల టీ తాగితే మనిషి తొందరగా చనిపోయే ప్రమాదం ఉంది? ఆప్షన్ ఏ 2 కప్పులు, ఆప్షన్ బి 4 కప్పులు, ఆప్షన్ సి 6 కప్పులు, ఆప్షన్ డి 10 కప్పులు. ఆన్సర్ ఆప్షన్ సి 6 కప్పులు.